హాయ్ ఎవ్రీవన్, నా పేరు ప్రసాద్. సో నేను ఆల్రెడీ మన ఛానల్ ద్వారా మొదటి నుంచి గురుకుల గురించి మాట్లాడుతున్నాను. సో నేను మీలో చాలామందికి పరిచయస్తున్నాను. సో ఎవరైతే గురుకుల 1:1లో ఉండి రీసెంట్గా అపాయింట్మెంట్ లెటర్లు తీసుకుని పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్నారు, ఎవరైతే 1:2లో ఉండి మిస్ అయిన వాళ్ళు, ఇప్పుడు రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఇస్తే మాకు బెనిఫిట్ అవుతుంది అని ఎదురు చూస్తున్న వాళ్ళు, సో వీళ్ళందరి పరిస్థితి నేను క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాను. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ ఈ కోడ్ ముగుస్తుంది, ఎప్పుడెప్పుడు ఈ ప్రాసెస్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, సో దాని గురించి ప్రతి ఒక్కరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో లిటరల్లీ ఇప్పుడు ఇంట్లో కూర్చుంటే 1:2లో ఉన్న వాళ్ళకి, 1:1లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎలా ఉందంటే ఇవి చాలా టైట్ డేస్గా గడుస్తున్నాయి. వేరే దాని మీద ఫోకస్ చేయలేకుండా ఇప్పుడు ఇంకో 1 మంత్ 2 మంత్లో మనము వెళ్ళి జాబ్లో జాయిన్ అవుతాము. సో ఈ తక్కువ టైంలో మళ్ళీ ఇంకో జాబ్ చేయలేము, లేదా ఇంకో దాన్ని చదువుకోలేము. 1:2లో ఉన్న వాళ్ళు రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఇస్తారు అనే ఉద్దేశంతో మనందరం వెయిట్ చేస్తున్న టైంలో సీరియస్గా 100% ఎఫర్ట్స్ పెట్టి ఇంకో దానికి ప్రిపేర్ అవ్వడానికి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. సో ఇలా అనేక సిచ్యువేషన్లు మన మైండ్లో తిరుగుతున్నాయి. ఇప్పుడు నేను రీసెంట్గా కూడా చాలా రోజుల నుంచి వీడియోస్ చేయడం ఆపేశాను. సో ఎందుకంటే నా గురించి ముందు నుంచి తెలిసిన వాళ్ళు పాజిటివ్గా కామెంట్ చేస్తారు, లేదా రీసెంట్గా చూస్తున్న వాళ్ళు, లేదా 1:2లో లేకుండా మిస్ అయిన వాళ్ళు, సరిగా ఎగ్జామ్లో పర్ఫామ్ అంటే ఆ టైంలో పరిస్థితుల వల్ల వాళ్ళు మిస్ అయిన వాళ్ళు బాధలో ఉంటారు. సో వాళ్ళు వాళ్ళ బాధను మన కామెంట్స్ రూపంలో మన మీద వ్యక్తపరుస్తున్నారు. మీరు ఎందుకు వీడియోస్ చేసి పదే పదే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, విషయం ఏం లేకుండా వీడియోస్ చేసి ఏదో గురుకుల గురించి ఆశ పుట్టిస్తున్నారు అంట. కానీ ఇప్పుడు నేను గత 10-15 రోజుల నుంచి నా ఛానల్లో వీడియోస్ నేను చేయడం ఆల్మోస్ట్ తగ్గించేశాను. సో ఈ టైంలో చాలామంది మనకు పోస్టింగ్స్ అనేది ఒక సమస్య ఉందని, రిలింక్విష్మెంట్ అనే ఒక సమస్య ఉందని దీని గురించి ఎక్కడ చర్చనే నడవట్లేదు. సో నేనేమంటా అంటే 10 మంది మాట్లాడుకుంటుంటే అది పేపర్లో కానీ మనము గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ లేదంటే ప్రజాప్రతినిధులు కానీ రిప్రజెంటేషన్ ఇస్తుంటే ఈ సమస్య ఉందనేది తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో జీవో నెంబర్ 46 అనేది ఒక యాక్టివ్ సమస్యగా నడుస్తుంది. కానీ రిలింక్విష్మెంట్ సమస్య అనేది అది సైలెంట్ అయిపోయింది. దీని గురించి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కానీ లేకపోతే ప్రభుత్వం ఈ ఎంపీ ఎలక్షన్స్లో కానీ దీని ఎఫెక్ట్ పడుతుంది, మనం ఇమీడియట్గా దీని గురించి దృష్టి సారించాలి అని చెప్పేసి ప్రభుత్వాలు కానీ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో దీన్ని ఎజెండాగా చూడట్లేదు. పార్లమెంట్ ఎలక్షన్ టైంలో జీవో నెంబర్ 46 గురించి ప్రతిపక్షాలు కానీ ఇంకా కొంతమంది ఎవరైతే విద్యార్థి నాయకులు కానీ దీని గురించి మాట్లాడుతున్నారు. అదే సమయంలో రిలింక్విష్మెంట్ గురించి మాట్లాడే వాళ్ళు మొత్తం కరువైపోయారు. అట్లీస్ట్ వీడియోస్ చేస్తుంటే, నేను వీడియోస్ చేస్తుంటే నాలాగే ఇంకొంతమంది యూట్యూబర్స్ లేదా ఇంకొంతమంది విద్యార్థి నాయకులు రిప్రజెంటేషన్ ఇలా రకరకాల ఎవరి దగ్గర ఇప్పుడు నన్ను అంటారు, మీరు వీడియోస్ చేసే బదులు మీరు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు కదా, ఇంకోటి చేయొచ్చు కదా, ఇంకోటి చేయొచ్చు అంటే ఎవరు ఏ ఒక్క వ్యక్తి అన్నీ చేయలేరు. నా దగ్గర ఉన్న సోర్సెస్, నేను ఎక్కడో ఒక ప్లేస్లో ఉంటా, ఆ ప్లేస్లో నాకు అవైలబిలిటీ ఉన్న సోర్సెస్లో నా ముందు నా మొబైల్ ఉంది, మొబైల్ ద్వారా నేను చెప్పాలనుకున్నది నేను చెప్తున్నాను. దీన్ని 10 మంది వింటారు. విన్న వాళ్ళు వాళ్ళకి అవైలబిలిటీ నియర్ బై సోర్సెస్ ఉంటే, వాళ్ళకి తెలిసిన నాయకులు ఉంటే, సో ఎవరికి తోచిన మార్గంలో వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి నేను నా ఐడియాలజీని, నా భావనలు, నాకు అనిపిస్తున్న విషయాన్ని, సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ని నేను నా వంతుగా వాయిస్ రైజ్ చేస్తున్నా. సో దీనికి రెస్పాండ్ అయ్యే వాళ్ళు రెస్పాండ్ అవుతారు, దీన్ని ఇంకా ఇది యాక్టివ్ మోడ్లోకి వస్తుంది అనేది నా ఉద్దేశం. ఈ ఉద్దేశంతో నేను వీడియోస్ చేస్తుంటే నెగిటివ్గా కామెంట్స్ చేస్తారు. వాళ్ళు రీసెంట్గా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు అయిన ఉండాలి, లేదా బాగా డిసప్పాయింట్మెంట్లో ఉండి ఉండాలి. సో దానివల్ల వాళ్ళు మాట్లాడే మాటల వల్ల సో నాకు కూడా ఇప్పుడు ఎలాంటి అప్డేట్ లేవు కదా, ఇప్పుడు గురుకుల గురించి ఒక వీడియో చేయడము, దాని గురించి మాట్లాడడము ఎందుకు అనే ఉద్దేశంలో నేను సైలెంట్గా ఉంటున్నాను. ఈ సైలెంట్గా ఉన్న సందర్భంలో నేను ఇంకెవరైనా దీని గురించి మాట్లాడతారా, దీన్ని యాక్టివ్ మోడ్లోకి తీసుకొస్తారంటే ఎక్కడా లేదు. చూడు, ఇప్పుడు మీరు మనం అందరం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, రేపు పొద్దున మే 13కి తెలంగాణలో ఎలక్షన్స్ అయిపోగానే అప్పుడైనా ప్రాసెస్ స్టార్ట్ చేస్తారా, స్టార్ట్ చేయరా? మనం ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ ఈ రిలింక్విష్మెంట్ గురించి కానీ, ఇమీడియట్గా పోస్టింగ్స్ కానీ, డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేయాలని కానీ గత 10-15 రోజుల నుంచి ఎక్కడ న్యూస్ పేపర్లో కానీ, వీడియో యూట్యూబ్.